ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, Yoga Vasistam స్థితి ప్రకరణము 242వ భాగం. రాముల వారు వశిష్ఠ మహర్షిని అడుగుతున్నారు, బ్రహ్మన్, ఆ చిదాత్మలో ఈ విశ్వం ఎలా నిలబడి ఉందో నాకు వివరించండి అంటున్నారు అన్నమాట. చిదాత్మలో విశ్వం ఎలా నిలబడి ఉందో నాకు వివరించండి అంటున్నాడు. పరమాత్మను మీరేమో అంతటా చూడండి, అంతటా సర్వత్రా చూడమని చెప్పి మీరు పదే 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 నాకు చెప్తున్నారు, కానీ నాకు ఎక్కడా కనబడటం లేదు. ఆ సర్వత్రా పరమాత్మని దర్శించేటువంటి మార్గం ఏమిటో దయచేసి చెప్పండి అంటున్నారు రాముల వారు వశిష్ఠ మహర్షితో. వశిష్ఠ మహర్షి వివరణ మొదలుపెట్టారు. రామా, ఆకాశం సర్వవ్యాపకం, అది తెలుసా నీకు? అంతవరకు సర్వత్రా వ్యాపించి ఉంటుంది ఆకాశం. అది చాలా మిక్కిలి సూక్ష్మమైంది కాబట్టి సర్వత్రా నీ చుట్టూ వ్యాపించి ఉన్నా నువ్వు ఆకాశాన్ని నువ్వు చూడలేవు, నీకు గోచరించడం లేదు ఆకాశం. ఎందుకయ్యా అంటే అది చాలా సూక్ష్మమైంది. సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఈ ఆకాశం సూక్ష్మమైనందువల్ల, మిక్కిలి సూక్ష్మమైనందువల్ల నీకు గోచరం కావడం లేదు, నీకు కనిపించడం లేదు. అది అతి సూక్ష్మమైనందువల్ల నీ దృష్టికి అది కనిపిస్తున్నట్లు అనిపిస్తుందే కానీ నిజానికి అది నీకు కనిపించడం లేదు. కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది కానీ కనిపించడం లేదు. ఎందుకు కనిపించడం లేదంటే దానికి ఒకటే ఒక కారణం, నిరాకారం. అది నిరాకారము ఏ పదార్థమైనా సరే నిరాకారమైన పదార్థాన్ని నేత్రం చూడలేదు, నిరాకారాన్ని ఈ స్థూల నేత్రము గ్రహించలేదయ్యా, చూడలేదయ్యా. కన్ను ఆ ఖాళీని, ఆకాశాన్ని చూడలేదు, ఎందుకంటే దానికి రూపం లేదు కాబట్టి ఈ కన్ను దాన్ని, నిరాకారమైంది కాబట్టి ఈ కన్ను దాన్ని చూడలేదు. అయితే రూపం లేనటువంటి ఈ ఖాళీని కన్ను చూడలేదు కానీ మనస్సు చూడగలదు. మనోనేత్రంతో దేన్నైనా సరే మనం వీక్షించవచ్చు అనమాట. మనసు ఈ ఖాళీని చూచి గ్రహించగలిగేటువంటి శక్తి మనసుకుంది. అది ఆకారాన్ని చూడగలదు, నిరాకారాన్ని చూడగలదు. మనసుకు ఆ శక్తి ఉంది. ఆ సాకారమైన పదార్థాన్ని చూస్తుంది, నిరాకారమైన పదార్థాన్ని కూడా చూడగలిగే శక్తి కన్నుకు లేదు కానీ మనసుకి ఉంటుంది.
సర్వత్రా ఉన్న ఆకాశం సూక్ష్మమైనందువల్ల మనకు కనపడడం లేదు. అలాగే చైతన్యము ఆకాశం కంటే సూక్ష్మమైనది. సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ చైతన్యాన్ని మనం, నువ్వు అంటున్నావే నాకు ఎక్కడా కనబడడం లేదే, పరమాత్మను అంతా చూడమంటున్నారు కానీ నాకు కనబడడం లేదే అన్నావే, దానికి సమాధానం ఇదే. చైతన్యం సూక్ష్మాతి సూక్ష్మము, అది నిరంశము, అంశము లేదు దాంట్లో. అర్థమైందా? దాంట్లో డివిజన్ అనేది లేదు, అంశం లేదు, నిరంశం అది, నిరవయవం. అంశం అంటే డివిజన్, విభజన లేదు, అంశము లేదు, అవయవాలు లేవు దాంట్లో. దేనైనా సరే మనం విభజించ వీలైతే, డివైడ్ చేయడానికి వీలైనటువంటి దాన్ని సావయవం అంటారు. ఇది నిరవయవం చైతన్యం అంటే దీంట్లో ఇండివిజిబుల్ అనమాట. డివిజన్ చేయడానికి, విభజించడానికి వీలు కానిదనమాట. నిరవయం అవంటే కూడా ఇండివిజిబుల్, ఇది కూడా నిరవయవం అంటే కూడా అదే భావన వస్తుంది, ఇండివిజిబిలిటీ అనేటువంటి భావన వస్తుంది అనమాట. ఇది కూడా డివిజిబిలిటీ, నిరంశము అది, నిరవయవము అది, దాన్ని భాగించలేము, ఖండించలేము. చైతన్యం నిరంశము, నిరవయవము, ఈ రెండు పదాలు మనం మనసులో పెట్టుకోవాలన్నమాట. కాబట్టి రామా, నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను వినవయ్యా. సముద్రంలో రకరకాల అలల రూపంలో అలలు, బుడగలు, నురుగు, సుడులు, రకరకాల అనేకత్వం సముద్రంలో మనకు కనపడుతుంది. సముద్రమే తీసుకొస్తుంటారు ఎప్పుడు మా వశిష్ఠ మహర్షి. అంతకన్నా ఉపమానం ఏది ఉండదు మనకు అర్థం కావడానికి. సముద్రంలో అనేకమైనటువంటి అనేకత్వం కనపడుతూ ఉంటుంది మనకి. ఎలాగ రకరకాల అలలు, బుడగలు చెప్పుకున్నటువంటి అన్ని అనేకత్వం గోచరిస్తూ ఉంటుంది. కానీ ఎంత అనేకత్వం ఉన్నా, బుడగైనా, అలైనా, సుడైనా, నురుగైనా, ఏదైనా అందులో ఉన్నది కేవలం సముద్ర జలమే. నీటికంటే అది వేరుగా ఏమీ లేదు. అంతా అది జలంగానే నువ్వు చూస్తావు. అంతేగాని తరంగం అంటే సముద్రం నీటి కంటే అది వేరు కాదు, బుడగంటే వేరు కాదు, సుడి అంటే వేరు కాదు. అన్నీ కూడాను నీటిగానే నీవు చూస్తావు. అలాగే ఈ చైతన్యం అనేటువంటి మహాసాగరం, ఇది చైతన్యం అనే మహాసాగరం, మహాసముద్రంలో నీళ్లల్లో అవన్నీ రకరకాలు ఎలా పుడుతున్నాయో ఈ చైతన్యం అనేటువంటి సాగరంలో కూడా ఉందయ్యా. ఇందులో కూడా అలలు వస్తూ ఉంటాయి. ఎట్లాంటి అలలు అంటే నీది నాది అహము, నీది నా ఇది ఇది అది, నీది నాది అనే రకరకాలైనటువంటి ఆ అనేకత్వం గోచరిస్తూ ఉంటుంది. అలా గోచరించినా అలలు, ఆ నురగ, ఆ సుడులు నీటి కంటే ఎలా వేరు కాదో, ఇక్కడ కనిపించేటువంటి చైతన్యంలో కనిపించేటువంటి అనేకత్వం కూడాను చైతన్యం కంటే భిన్నం కాదు.
అర్థమవుతుందా? ఇక్కడ ఈ చైతన్య సాగరంలో ఒక అలేమో అహం అనుకుంటుంది, ఇంకొక అలేమో ఇదం ఇది అనుకుంటుంది, ఇంకొక అలేమో మమ అనుకుంటుంది. ఇలా నేను, నాది, నీది అనుకుంటూ అలలు బయలుదేరుతూ ఉన్నాయి. ఈ అలలన్నీ కూడాను చైతన్యంలోవే. తీరా చూడబోతే అన్నీ కూడా చైతన్యంలోంచే వస్తున్నాయి. ఆ చైతన్యం అనే మహాసముద్రంలో పుట్టేటివే ఇవన్నీ. ఆ చైతన్యం అనే మహాసముద్రంలో ఉన్న జలమే ఇవన్నీ తరంగాలు కనపడుతున్నాయి. అయితే అజ్ఞానులకి, జ్ఞానం లేని వాళ్ళకి ఇదంతా కూడాను భిన్నం భిన్నంగా నామరూప క్రియాత్మకమైన ప్రపంచంగా కనపడుతుంది అజ్ఞానులకి. అజ్ఞానుల దృష్టిలో ఆ మిథ్యా స్వభావం కలిగినటువంటి జగత్తులాగా కనపడుతుంది వాళ్ళకి, అజ్ఞానులకి. జ్ఞానుల దృష్టిలో ఇది పరమాత్మగానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అజ్ఞానులకి పరమాత్మే ప్రపంచంగా కనపడుతున్నాడు. జ్ఞానులకి ప్రపంచం పరమాత్మగానే, ప్రపంచంనే పరమాత్మగా దర్శిస్తుంటాడు జ్ఞాని అన్నమాట. అంటున్నాడు ఇంకా మహర్షి, రామా, ఈ చైతన్యమే నువ్వు చూస్తున్నావే, ఈ చైతన్యమే నీ కన్ను ద్వారా చూస్తున్నది, నీ చెవి ద్వారా వింటున్నది. ఇప్పుడు నా నోటి ద్వారా మాట్లాడుతున్నది ఈ చైతన్యమే, మీ యొక్క చెవి ద్వారా వింటున్నది ఈ చైతన్యమే. కాబట్టి ఈ మాట్లాడుతున్నది ఈ చైతన్యమే, వింటున్నది ఈ చైతన్యమే, తింటున్నది ఈ చైతన్యమే. నీ నాలుక ద్వారా తింటున్నది, నీ చెవి ద్వారా వింటున్నది, నీ కంటి ద్వారా చూస్తున్నది అంతా చైతన్యమే. నీలో ఉండి ఈ చైతన్యం ఇన్ని పనులు నీ చేత చేస్తున్నది కూడా ఈ చైతన్యమేనయ్యా. పనులు చేస్తున్నది, అనుభవిస్తున్నది కూడా అదే. కామా రామా, చెప్తున్నా చూడు ఒకే మాట, చైతన్యం నశించదయ్యా. నొక్కి చెప్తున్నారు వశిష్ఠం, చైతన్యం నశించదు, అది ఉదయించదు, అస్తమానం లేదు దానికి, ఉదయించడం అస్తమానం అనేది లేవు, అది లేవదు, కూర్చోదు. ఇవన్నీ స్వామి మహర్షి చెప్తున్న మాటలు, నేను కల్పించినవి కాదు. అది లేవదు, కూర్చోదు, అది ఎక్కడికి వెళ్ళడం లేదు, ఎక్కడి నుంచి రావడం లేదు. ఇక్కడ ఉంది అనుకుంటే ఇక్కడ కనపడుతుంది, అక్కడ ఉంది అనుకుంటే అక్కడ కనపడుతుంది, అంతటా వ్యాపించి ఉంది, ఏకరూపంలో ఉందయ్యా ఈ చైతన్యం. నిర్మలమైనటువంటి రూపంలో అంతా పరుచుకుని కనిపిస్తూ ఉంది ఈ చైతన్యం. కనిపించే చర అచర జడ చేతనాలన్నింటా వ్యాపించి ఉన్నది ఈ చైతన్యం. తేజస్సు తేజోరాశిలో ఎలాగా తేజస్సు ఉంటుందో, జల ప్రవాహంలో ఎలా జలాన్ని మనం స్ఫురిస్తుందో మనకి, అలాగే ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని రూపాల యొక్క విలాసంగా విలాసాలలో మనం చైతన్యాన్ని దర్శించవచ్చయ్యా. పెద్ద తేజోరాశిలో తేజస్సును ఎలా చూస్తావో, జలరాశిలో జలాన్ని ఎలా చూస్తావో, ఈ సృష్టిలో కనిపించేటువంటి అన్ని రూపాల్లోనూ నీవు ఆ చైతన్యాన్ని దర్శించు రామా అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.